Hi bro.
Bro, Kingdom ఎలా ఉంది?
Kcpd బాగుంది, నచ్చింది.
Vijay Devarakonda హిట్ కొట్టొచ్చా?
అదే రావాలని కోరుకుంటున్నాను నేను కూడా, యాజ్ ఏ బాయ్ ఫ్యాన్గా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దొబ్బిందంటే షెడీకి వెళ్ళిపోతారు Vijay Devarakonda, అందుకే రావాలని కోరుకుంటున్నా.
ఓకే.
ఆయనకు పైగా దొబ్బినాక మళ్ళీ చాలా రోజులకు వస్తుంది కదా, రావాలని కోరుకుంటున్నా.
అల్లు అర్జున్ గారి డైలాగ్ బాగా వైరల్ అవుతుంది కదా సోషల్ మీడియాలో, దీనికోసం ఏమంటారు?
నా తిరుమల అవును. ఏమో మరి ఆయనకు లక్ దక్కింది బాయ్కి, మరి మనోడు కూడా దక్కుతుందో లేదో చూడాలి.
ఓకే, మరి చాలా పెద్దోడు అవుతారంట, ఏంటి అయ్యే అవకాశం ఉందా?
ఏమో బాయ్ చెప్పలేము ఇక.
విజువల్స్ ఎలా ఉన్నాయి భయ్యా?
విజువల్స్ బాగున్నాయి బాయ్, విజువల్స్ బాగున్నాయి. స్టోరీ కూడా కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది, నాకు నచ్చింది స్టోరీ కూడా.
ఓకే, సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ బక్కోడు ఉన్నాడు కదా, నిన్నే చెప్పిండు కదా బక్కోడు, బక్కోడు కొట్టేశాడు.
బక్కడు కొట్టాడా?
కానీ కూలీ అంత అనిపించలేదు, కూలీ అంత కొట్టింది కొన్నట్టు అనిపించలేదు కింగ్డమ్కి.
ఓకే. మరి ఆ పెయిన్ కనిపిస్తుందా మూవీలో?
ఉంది బాయ్, ఆయన దగ్గర అయితే ఉంది. ఈసారి కొడతారన్న చిన్న హోప్ అవుతుంది.